ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారికి 2014 తెలుగుదేశం పార్టీ పిలిచి నూజివీడు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆ రోజు అవకాశం కల్పించడం జరిగింది. మరి 2014 ఆ ఎన్నికల్లో ఆయన ఓడిపోవటం, మళ్ళీ కూడా అధిష్టానం రెండోసారి కూడా అవకాశం కల్పించి 2019లో కూడా ఆయన సీటు ఇవ్వడం జరిగింది.
ये वीडियो
అట్లాగే ఆ రోజు కూడా 2019లో ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోవటం, మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో నూజివీడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి పట్టున్న నియోజకవర్గం 2009 రాంకోటి గారు గెలిచిన తర్వాత మరి కంటిన్యూగా రెండుసార్లు ముద్రబోయిన వెంకటేశ్వరరావు ఓడిపోవటం వల్ల పార్టీ కూడా ఆలోచన చేసి ఎట్టి పరిస్థితిలో 2024లో నూజివీడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవాలనే ఉద్దేశంతో గత రెండు ఎన్నికల్లో కూడా మరి నూజివీడు నియోజకవర్గం నుంచి బీసీ సామాజిక వర్గానికి సీటు ఇవ్వడం జరిగింది.
ये वीडियो
అట్లాగే మళ్ళీ వాళ్ళకి ఇంకొక అవకాశం ఇవ్వాలని మరి వైసీపీలో ఉన్నటువంటి కొలుసు పార్థసారథి గారికి ఆయన తెలుగుదేశం పార్టీలోకి రావటానికి మొగ్గు చూపిన టైంలో నూజివీడు నియోజకవర్గం అభ్యర్థిగా మరి కొలుసు పార్థసారథి గారికి సీటు ఇవ్వడం జరిగింది.
ये वीडियो पर्सनल
మరి కొలుసు పార్థసారథి గారికి సీట్ ఇచ్చిన దగ్గర నుంచి ముద్రబోయిన వెంకటేశ్వరరావు రెండు టర్ములు పార్టీ సీట్ ఇచ్చి గౌరవించింది. కానీ కొన్ని పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో మరి పార్టీ 2024 ప్రతి నియోజకవర్గం కూడా గెలవాలన్న ఉద్దేశంతో కొన్ని మార్పులు చేర్పులతో మరి పార్టీలో మాలాంటి వ్యక్తులు కష్టపడుతున్నా కానీ మళ్ళీ బీసీలకే ఇవ్వాలనే ఉద్దేశంతో శారద గారికి సీట్ ఇవ్వటం, మరి ఆ రోజు ఏదైతే ఈయనకి నచ్చక ఈయన ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది.
ये वीडियो पर्सनल
మరి ఇండిపెండెంట్గా ఆ రోజు నామినేషన్ వేసి తర్వాత మరి వైసీపీ నాయకుడు వైవి సుబ్బారావు దగ్గరికి వెళ్ళి కూడా కండువా వేయించుకుని వచ్చారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ ఈయన ఇండిపెండెంట్గా పోటీ చేయటం జరిగింది. మరి ఏదేమైనప్పుడు కూడా పార్టీ ఈయనకి 2 సార్లు సీట్ ఇచ్చాము నూజివీడులో, ఈయన ఓడిపోయాడు.
ये वीडियो
అయినప్పుడు కూడా మరి ఆయనకి ఏదో న్యాయం చేయాలని హైకమాండ్ కూడా పిలిచి నచ్చజెప్పి ఆయన విత్డ్రా చేసుకునే విధంగా పార్టీ పెద్దలు ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు. కానీ ఏదైతే ఈయన మీద పార్టీ ఈ విధమైనటువంటి అవకాశాలు కల్పించి ఈయనకు కూడా పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒక మంచి పదవి ఇవ్వాలని పార్టీ కొన్ని ఆలోచనలో ఉంది. అట్లాగే ఈయన ఏది కూడా కొలుసు పార్థసారథి గారికి సీట్ ఇచ్చిన దగ్గర ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా నూజివీడు నియోజకవర్గంలో మరి కనీసం ఏ ఒక్క గ్రామం వెళ్ళి శారద గారికి ఓటేయమని అడిగిన పరిస్థితి లేదు. మరి ఆయన ఏ విధమైన మరి ప్రయాణం చేశారనేది నియోజకవర్గ ప్రజలందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. కానీ పార్టీ పిలిచి రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షుడిగా ఆయనకు అవకాశం కల్పించింది. అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ మంచి పదవి ఇవ్వాలని పార్టీ నిర్ణయం తీసుకుంది. కానీ ఈయన ప్రవర్తన, ఈయన ఏదైతే ఎక్కడో కూడా శారద గారికి సపోర్ట్ చేయకపోగా మరి పార్టీ అధిష్టానం గత జరిగిన అన్ని విషయాల మీద కూడా పరిశీలన చేయటం జరిగింది. ఈరోజు నూజివీడు నియోజకవర్గంలో పార్టీ ఆఫీసు పెట్టుకుని గత కొన్ని రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉంటూ ఇక్కడ ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఉన్నాడు. నిన్న కూడా కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ నూజివీడు నియోజకవర్గంలో రావిచర్లలో, అట్లాగే ఆగిరిపల్లి మండలం తాడేపల్లిలో అక్రమ మైనింగ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ గ్రామాల్లో మరి గ్రామాల నుంచి అక్రమ మైనింగ్ గ్రావెలు తరలిస్తూ ఉన్నారు. ట్రాక్టర్లు పెట్టి, లారీలు పెట్టి, టిప్పర్లు పెట్టి గత కొంతకాలంగా అక్రమ మైనింగ్ చేస్తా ఉన్నారని ఇది కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. నువ్వు ఒక రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షుడిగా ఉండి ఇలాంటి గ్రామాల్లో అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంటే, పార్టీకి చెడ్డ పేరు వస్తూ ఉంటే నువ్వు ఆ గ్రామాల్లోకి వెళ్ళి సందర్శన చేయాలి. నిజంగా ఆ గ్రామాల్లో అక్రమ మైనింగ్ జరుగుతుందా, మరి జరగట్లేదా, ఆ గ్రామ ప్రజలను ఎమ్మటేసుకుని, మీలాంటి మీడియా మిత్రులను ఎమ్మటేసుకుని ఇక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని, ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమ మైనింగ్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే మేము కూడా సంతోషించేవాళ్ళం. ఏదైతే ఈరోజు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, నూజివీడు మన మంత్రి గారు పార్థసారథి గారు ఈ ఆంధ్రప్రదేశ్ని, ఈ నూజివీడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని రాత్రి పగలు కష్టపడతా ఉంటే మేము కూడా గ్రామం తరపున వాళ్ళతో పాటు కొంతన్నా పోటీ పడాలని మా గ్రామాలను కూడా రైతులందరూ సందాలు వేసుకుని, గ్రామస్తులు సందాలు వేసుకుని గ్రామాలని సుమారు 3-4 రోజుల నుంచి రాష్ట్రంలో ఏ గ్రామంలో జరగని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు రావిచర్ల గ్రామాల్లో జరుగుతున్నాయి. రావిచర్ల, పాత రావిచర్ల, రెండు రావిచర్ల కూడా రైతులు మోటివేట్ చేశాం, ప్రజలు మోటివేట్ చేశాం.
ఏ వీడియో.
ఈ గ్రామాన్ని మన కాళ్ళ మీద మన శక్తితో, స్వయశక్తితో మన గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని 40-50 సంవత్సరాలు ఉన్నటువంటి నివాస యోగ్యానికి పనికిరానటువంటి భూముల్ని, బీడు భూముల్ని, రైతులకి బళ్ళు కూడా వెళ్ళలేనటువంటి దారుల్ని అభివృద్ధి చేసుకుంటూ రైతులకు ఉపయోగపడుతూ, రైతు కూలీలకి అట్లాగే సామాన్య ప్రజలకి అందరూ కూడా ఉపయోగపడుతూ గత సుమారు 3-4 నెలల నుంచి గ్రామాలని మేము కూడా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అట్లాగే శారద గారితో పాటు కొంత మేము కూడా ప్రయాణం చేస్తా ఉన్నాం గ్రామాల అభివృద్ధి కోసం. కానీ ఏమి పట్టకుండా ఒక సొంత పార్టీలో ఉండి సొంత పార్టీ మీద బురద జల్లటం అనేది చాలా బాధాకరమైన విషయం. మీరు గ్రామాలు రండి, ఎస్ గ్రామంలో పబ్లిక్ని తీసుకోండి, మీడియా మిత్రులను తీసుకురండి. ఎక్కడైనా ఎలాంటి అవినీతి జరిగితే నువ్వు పార్టీ అధిష్టానాన్ని తెలియజేయాలి, రాష్ట్ర పార్టీ తెలియజేయాలి.
ఏ వీడియో.
కానీ మేము కూడా మీతో పాటు ఉంటాం. ఈరోజు 6 సార్లు పోటీ చేసినటువంటి నువ్వు ఒకే ఒకసారి భగవంతుడు కూడా అన్యాయం చేయకూడదు కాబట్టి ఆయన నిన్ను 1000 ఓట్లతో ఒకసారి గెలిపించాడు 2004లో గన్నవరం నియోజకవర్గంలో. ఏదైతే నువ్వు 2004 గన్నవరం నియోజకవర్గంలో ఇండిపెండెంట్ గెలిచి అక్రమ మైనింగ్ అలవాటు పడ్డావు. నువ్వు గన్నవరం నియోజకవర్గంలో 2004 నుంచి 2014 వరకు కూడా పార్టీని, కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకుని అక్రమ మైనింగ్ అలవాటు పడిన నువ్వు ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున సీట్ ఇస్తే ఇలాంటి వ్యక్తి పార్టీ సీట్ ఇచ్చిందని మా ముఖాన్ని జనం చాలా ఘోరంగా మాట్లాడారు. కానీ అన్నిటినీ మేము దిగమింగుకుని పార్టీ కోసం, అతని కోసం మా కార్యకర్తలు రాత్రి పగలు కష్టపడ్డారు. కానీ ఇంకా మారతాడేమో అనుకున్నా 2019కి 2019 నుంచి కూడా ఇతను ఓడిపోయిన దగ్గర నుంచి ఏదైతే ఆగిరిపల్లి మండలం తోటపల్లి గ్రామంలో క్వారీ ఉంది, ఈ క్వారీ మీద తప్ప ఎటువంటి రెండో పని చేయలేదు.
ఏ వీడియో.
ఈ క్వారీలో అవినీతి జరుగుతుందని ఒక ప్రచారం, గ్లోబల్ ప్రచారం. కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాల్లో క్వారీయింగ్ జరిగినా ఈరోజు తెలుగుదేశం పార్టీ విజిలెన్స్ చేస్తే ఎక్కడ ఒక్క యూనిట్ మట్టి కూడా అక్రమ మైనింగ్ జరగని కోరి ఏదన్నా ఉందంటే అది తోటపల్లి కోరి. కానీ ఇలాంటి నిజాలు నిన్ను తొక్కిపట్టి, ఇలాంటి నీకు ఎక్కడైతే లంచాలు ఇవ్వట్లేదో, నీకు ఎక్కడైతే డబ్బులు ఇవ్వట్లేదో వాళ్ళ మీద కక్ష కట్టి ఈ విధమైన వాటి గ్రామాలను అభివృద్ధి చేస్తున్నటువంటి పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఈ విధమైన ఆరోపణలు చేయటం అనేది చాలా దారుణమైన విషయం.
ఈ వీడియో.